సో హాయ్ గాయ్స్, నేను మీ Prathap Tik Toker. ఈరోజు కడప జిల్లాలో ఉన్న బ్రహ్మంగారి మఠం టెంపుల్కి అయితే వచ్చేసాము. బ్రహ్మంగారు కాలజ్ఞాపన రాసి ఇక్కడే సజీవ సమాధి అయ్యారు. అందుకే ఈ టెంపుల్లో అయితే చూడ్డానికి వచ్చాము. మనం లోపలికి వెళ్ళేదానికి దారి అయితే ఇలా ఉంటుంది చూడండి. ఇంకా లోపలికి వెళ్ళగానే చాలా మంది భక్తులు అయితే వచ్చారు. ఈ టెంపుల్కి చాలా ప్రత్యేకత ఉంది. అలాగే ఈ టెంపుల్లోనే సజీవ సమాధి అయ్యారు అంట బ్రహ్మంగారు స్వామి. ఈ బ్రహ్మంగారి స్వామీజీ గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇంకా మేమైతే నాకు అంతగా తెలీదు, అందుకే నేను చెప్పడం లేదు. అలాగే గర్భగుడి చూడడానికి మేము టికెట్లు తీసుకొని ఇంకా లోపలికైతే వెళ్ళాము. లోపల వీడియోలు తీయడానికి అలో ఉన్నదంట. ఇంకా మేము దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము. చూడండి, మేము వచ్చిన టైంకి అయితే వర్షం అయితే పడింది. అలాగే అందరూ ఈ చెట్టుకు వచ్చి దండం పెట్టుకుంటున్నారు. వాళ్ళు ఈ మనసులో కోరికలు అనుకునేవన్నీ జరుగుతాయంట. అందుకే నేను కూడా పోయి దండం అయితే పెట్టుకున్నాను. అలాగే బ్రహ్మంగారి స్వామి ఇల్లు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. పార్ట్ టూ కోసం అందరూ వెయిట్ చేయండి. ఈ వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి.